హలో అండి, good evening to all. So ఈరోజు అయితే ఒక హెల్దీ రెసిపీ చూపించడానికైతే మీ ముందుకు వచ్చాను. అదేనండి, దాన్ని తరవాణి అంటారు, చద్దన్నం అంటారు. మంచి pro biotic food, తర్వాత fermentedfood. అయితే ఇది ఎక్కువగా రైస్తో చేస్తారు, నేను మిల్లెట్స్తో చూపిస్తున్నాను. సో మిల్లెట్స్తో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే దానికి ఒకే ఒక్క రీజన్ ఏంటి అంటే వన్ డే కంటే ముందు ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టకపోవడమే. దాంతోనే అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇప్పుడు మనం ఈ చద్దన్నం ప్రిపేర్ చేయాలంటే మనకు గోరువెచ్చని పాలు కూడా కావాలి కనుక, సో ఫ్రిడ్జ్లో నుంచి తీసి పాలు వేడి చేయడానికి కూడా పాలు అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అయితే నేను ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో millets నానబెట్టుకున్నాను. అయితే దానికి కొంచెం ఇది మెత్తగా ఉంటేనే ఈ చద్దన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుంది కనుక ఆల్రెడీ ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసాను, ఇంకొక గ్లాస్ ఇప్పుడు యాడ్ చేశాను. సో మనకేంటి అంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెడతాం కనుక చాలా తొందరగా ఉడికిపోతుంది. సో పిల్లల కోసం అయితే ఇక్కడ నూడిల్స్ ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళు ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అడిగిన తర్వాత ఒక్కసారి ప్రిపేర్ చేస్తాను. సో ఇది హెల్దీ ఫుడ్ కాదు కనుక అసలే ఇష్టం ఉండదు, అలా అని మళ్ళీ మనం స్కిప్ చేయలేం కదా. సో ఇంకొకటి ఏంటి అంటే ఇది veg atta noodles. So atta so కొంచెం ఏదో కొంచెంలోనైనా బెటర్. సో రేపటి కోసం అని చెప్పేసి వాటర్లో కొంచెం బేకింగ్ సోడా, తర్వాత సాల్ట్ వేసి అయితే కాకరకాయ నానబెట్టుకున్నాను, రేపటికి ఫ్రై చేద్దామనేసి. సో తరవాని ప్రిపేర్ చేయడానికి మట్టి పాత్రను కూడా రెడీగా పెట్టుకున్నాను. సో ఈ మనకి ఉడికిన millets ఏదైతే ఉందో దాన్ని నేను ఈ మట్టి పాత్రలోనికి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఆ తర్వాత పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. సో అదేంటి అంటే మునిగే వరకు మనం ఇక్కడ పాలు అయితే గోరువెచ్చని పాలు పోసుకొని బాగా కలుపుకోవాలి, అంటే ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేయాలి. ఏంటి అంటే మనకి హెల్దీ బ్యాక్టీరియా ఇంప్రూవ్ అవుతుంది. మెయిన్గా దీంతో మనకి ఏంటి బెనిఫిట్ అంటే మన కడుపులో డైజెషన్కి యూజ్ అయ్యే హెల్దీ బ్యాక్టీరియా ఇంప్రూవ్ అవుతుంది. సో ఆ ఇంప్రూవ్మెంట్ అనేది ఎప్పుడు కూడా మనకి హెల్దీ బ్యాక్టీరియా పెరుగులో ఉండదండి, మజ్జిగ, అది పుల్లటి మజ్జిగలోనికే ఉంటుంది కనుక మనం గోరువెచ్చని పాలతో పాటు కొంచెం వాటర్ కూడా, అంటే మనకి ఏంటి అంటే అది రేపటికి మనకి గట్టిగా అయ్యి పెరుగులో కాకుండా మజ్జిగ లాగా ప్రిపేర్ అవ్వాలి కనుక కొంచెం నేను వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు దీన్ని మనం ఆ గోరువెచ్చని పాలు ఎలా అంటే తోడేసుకునేటట్టుగా ఉంటే సరిపోతుంది. సో మామూలుగా మనము పెరుగుని ఎలా తోడుపెట్టుకుంటామో అలాగా, అయితే పెరుగు తోడుపెట్టుకునేటప్పుడు ఇంత ఎక్కువ క్వాంటిటీలో పెరుగు వేసుకోము, దీనికి ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఏం కాదు. ఇప్పుడు నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఆనియన్ వేసుకుంటున్నా. సో ఆనియన్ పెద్దగా నాకు ఇష్టం ఉండదు, కొంచెం అంటే చిన్నగా ఇష్టం ఉండదు, సారీ, పెద్దగా కట్ చేసి జస్ట్ ఒక ఒక ఆనియన్లో ఫోర్ పీసెస్ కట్ చేసి వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే చిన్నగా వేసుకోవచ్చు, లేదా ఈ స్మెల్ మీకు ఫుడ్లో ఇష్టం ఉండదు అనుకుంటే రేపు ఫర్మెంట్ అయిన తర్వాత కూడా మీరు తినేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు.
లేదా మీరు ఉల్లిపాయ ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసినా పర్లేదు. కాకపోతే నాకేంటో ఈ ఫ్లేవర్ నచ్చుతుంది కనుక రాత్రే నేను రైస్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీంతో పాటుగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నా. సో ఈ పచ్చిమిర్చి కూడా జస్ట్ వన్ యాడ్ చేసుకుంటారు చాలామంది, మనం కొంచెం స్పైసీ ఎక్కువ ఇష్టపడతాం కనుక సో పచ్చిమిర్చి కూడా నేను కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నా. సో ఇవి రెండు నాకు చాలా ఇష్టమైంది, పచ్చిమిర్చి ప్లస్ ఆనియన్, అందుకే ఇవి రెండు కొంచెం ఎక్కువ వేసుకున్నా. సో మీరు కావాలనుకుంటే తగ్గియచ్చు, లేదా కంప్లీట్గా స్కిప్ చేసిన అవసరం మీ ఇష్టం అది. సో సాల్ట్ అనేది కూడా కొంతమంది ఇప్పుడే యాడ్ చేస్తారు, లేదా మార్నింగ్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే యాడ్ చేశాను. సో ఇట్లా అన్నీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి పెట్టేస్తే రేపు మార్నింగ్కి మనకి ఫుడ్, ఈ ఫర్మెంటెడ్ ఫుడ్ అయితే మనకి తయారైపోతుంది. ఎంత హెల్దీ అంటే మన కడుపులో మన డైజెషన్కి కావాల్సిన హెల్దీ బ్యాక్టీరియా ప్రిపేర్ అవ్వడానికి మనకున్న ఫుడ్లలో ఇదొక్కటే మార్గం. దాంట్లో రైస్తో కాకుండా మిల్లెట్స్తో చేస్తే ఇంకా చాలా బెనిఫిట్స్ అన్నట్టు. సో ఇప్పుడు నేను సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. అయితే మెయిన్గా సాల్ట్ అనేది ఎంత తక్కువ యాడ్ చేస్తే, ఎందుకంటే ఆల్రెడీ మనకు ఫర్మేట్ అయిన తర్వాత ఒక రకమైన పులుపు వస్తుంది కనుక పెద్దగా సాల్ట్తో ఎక్కువ అయితే అవసరం ఉండదు. సో టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. రేపు మార్నింగ్ ఏం చేస్తారంటే కొంతమంది మళ్ళీ పోపు పెట్టుకుంటారు నెయ్యిలో. సో నాకెందుకు మళ్ళీ అంత హెల్దీ మళ్ళీ ఇంకా ఏది అవసరం లేదనిపిస్తుంది. నేనైతే డైరెక్ట్ ఇట్లాగే తినేస్తాను. ఇట్లా తినేయచ్చు, లేదా కొంచెం ఏదైనా చట్నీ పక్కకు పెట్టుకొని కూడా తినేసేయచ్చు. కానీ టూ అండ్ టూ హెల్దీ అండి. సో రోజు కాకపోయినా వీక్లీ వన్స్ ట్రై చేసినా కూడా హెల్త్కి అయితే చాలా మంచిది. సో ట్రై చేయండి. Thank you అండి. కామెంట్ చేయండి.